చామంతి రాత్రిపూట అటు ఇటు తిరుగుతూ వాళ్ళక్క గురించి ఆలోచిస్తూ ఉంటుంది. వాళ్ళమ్మ పడుకుని ఉంటుంది. వాళ్ళక్క వాళ్ళ నాన్న ఎలా నీళ్ళల్లో పడేసింది అన్న విషయాన్ని చెప్పింది కదా, దాన్ని తలుచుకుని మరి గుర్తు చేసుకుంటూ ఆలోచిస్తూ అటు ఇటు తిరుగుతూ అసలు అక్క ఇలా ప్రవర్తిస్తుందేంటి అని ఆలోచిస్తూ ఉంటుంది. అంతలోనే వాళ్ళమ్మ ఉలిక్కిపడి లేచి ఏడుస్తూ ఉంటే అసలు ఏమైందమ్మా, ఎందుకలా ఏడుస్తున్నావు అని నీళ్లు తాపించి అడగగానే మీ నాన్నకి ఏదో జరిగిందని కలపడింది అని వాళ్ళమ్మ చెప్తుంది. దాంతో చామంతి కూడా కాస్త కంగారు పడినా తల్లి భయపడుతుంది అనుకుని, లేదమ్మా నాన్నకు ఏమీ కాదు, నాన్న ఎక్కడున్నా క్షేమంగానే ఉంటారు, నువ్వసలు టెన్షన్ పడకు అని తల్లిని ఓదార్చి పడుకోబెడుతుంది. తరువాత చామంతి వాళ్ళ నాన్న గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అసలు నాన్న ఏమైపోయారు, అక్క నీళ్ళల్లో తూసిన తర్వాత నాన్నకు ఏం జరిగింది, ఎలా ఉన్నారు అని బాధపడుతూనే పరుగు పరుగున శివుని దగ్గరికి వెళ్ళేసి, శివయ్య నేను నిన్నే నమ్ముకున్నాను, నా కుటుంబమంతా కూడా నిన్నే ఆరాధించింది, ఏ తప్పు చేయని మేము ఇన్ని బాధలు ఎందుకు పడుతున్నాం, మా కుటుంబం ఎందుకు ఇలా చెల్లాచెదరైపోయింది, మేము ఎన్ని కష్టాల్లో ఉన్నా కానీ సరే రామేశ్వరానికి వచ్చి నీకు మణిహారాన్ని సమర్పించి మరీ పూజలు చేశాం, మా నాన్నే ఆ పూజ మొత్తం దగ్గరుండి చేశాడు, అలాంటి మా నాన్నకు ఇలాంటి శిక్ష నువ్వు వేయడం ఎంతవరకు న్యాయం శివయ్య, మా నాన్నకి ఏమీ కాకుండా చూడు శివయ్య, మా నాన్నను త్వరగా మా దగ్గరికి చేర్చు శివయ్య అని చామంతి బాధపడుతూ శివుని ముందల మొరపెట్టుకుంటూ ఉంటుంది. అక్కడ రామచంద్రయ్యలో చలనం వచ్చి శరీరం అంతా ఊగుతూ ఉంటే డాక్టర్లు వచ్చి తనకి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ఇక్కడ శివుని ఆశీర్వాదంతో అక్కడికి ఆశీర్వాదం వెళ్ళి రామచంద్రయ్య టక్కున లేస్తాడు. డాక్టర్లు అతన్ని పరీక్షించి మీకు అంతా బానే ఉంది అని మాట్లాడుతూ ఉంటే, నన్ను బతికించినందుకు చాలా thanks doctor, కానీ ఎంత ప్రయత్నించినా నా చేతులు మాత్రం పైకి లేవడం లేదు, నాలో శక్తి లేదనుకుంటాను అని రామచంద్రయ్య అంటూ ఉంటే, అవి శక్తి లేక లేకపోవడం కాదు, మీ కాళ్ళు చేతులు ఇప్పుడు పడిపోయాయి, మీరు చాలా రోజులుగా కోమాల్లో ఉన్నారు కదా, అందుకే అవి పని చేయడం లేదు, ట్రీట్మెంట్ చేసి మీ ప్రాణాలనైతే కాపాడగలిగాం అని డాక్టర్ చెప్పగానే రామచంద్రయ్య చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు. ఏంటి డాక్టర్ నాకు ఈ పరిస్థితి, అసలు నా కాళ్ళు చేతులు పోయాయా, మరి అవి ఇంకా నా జీవితంలో తిరిగి రావా అని రామచంద్రయ్య అంటూ ఉంటే, అలా అని నేను చెప్పడం లేదు, ఇప్పుడున్న పరిస్థితి ప్రకారం మీ కాళ్ళు చేతులు పనిచేయడం లేదు, ట్రీట్మెంట్ ఇస్తూ పోతాము, ఆ తర్వాత అవి ఎప్పుడు కోలు ఎప్పుడు కోలుకుంటాయి అనేది మనం చెప్పలేము, అంతవరకు మీ పరిస్థితి ఇంతే అని డాక్టర్ చెప్పగానే రామచంద్రయ్య చాలా బాధపడిపోతాడు. తనకు చామంతి గుర్తుకు వచ్చేస్తుంది. డాక్టర్ గారు మా ఫ్యామిలీ అంతా ఎక్కడున్నారు అని అడిగేసరికి, మీ ఫ్యామిలీ ఎవరో మాకు తెలియదు, అసలు మీరు సముద్రంలో దొరికినప్పుడు ఒక అబ్బాయికి మీ ఫోన్ కూడా పాడై కనిపించింది, దాన్ని బాగు చేయాలని ఎంతో ప్రయత్నించినా కూడా ఫలితం లేకుండా పోయింది, ఆ అబ్బాయే మీకు ఆపరేషన్కి కావలసిన డబ్బులు అన్నీ కూడా అరేంజ్ చేశాడు, మిమ్మల్ని చాలా జాగ్రత్తగా చూసుకున్నాడు అని డాక్టర్ చెప్పగానే ఆ అబ్బాయి ఎవరు అని రామచంద్రయ్య అడుగుతాడు. ఆ అబ్బాయి పేరు ప్రేమ్ అని డాక్టర్ చెప్పేసరికి రామచంద్రయ్య చాలా సంతోషపడిపోయి ప్రేమ అని ఆనందంగా అంటాడు.
సరే మీరు ముందైతే రెస్ట్ తీసుకోండి, నేను తర్వాత వస్తాను అని డాక్టర్ వెళ్ళిపోగానే రామచంద్రయ్య బాధపడుతూ తన భార్య పిల్లల్ని గుర్తు చేసుకుంటాడు. రోజా చేసిన ద్రోహమంతా కూడా రామచంద్రయ్య కండ్ల ముందు మెదులుతూ ఉంటుంది. నా పెద్ద బిడ్డ ఉన్నా కూడా లేనట్టే కన్న తండ్రిని చంపేయాలని కూడా సిద్ధపడింది. తన ఆశ కోరిక కోసం తండ్రిని చంపే అంత స్వార్థానికి దిగజారిపోయింది. అలాంటి కూతుర్ని నాకెందుకిచ్చావో భగవంతుడా? అసలు నా భార్య చామంతి ఎక్కడున్నారు? వాళ్ళిద్దరూ కూడా నా కోసం ఎంతలా విలవిలలాడిపోతున్నారో ఏంటో. నా పెద్ద కూతురు ఉన్నా కూడా లేనట్టే కదా పరమేశ్వర అంటూ బాధపడుతూ మొరపెట్టుకుంటూ ఉంటాడు. అరుణ్ణి రోజాని ఎలాగైనా సరే విడదీయాలని చెప్పి రమాదేవి అరుణ్ణి ఆఫీస్ పనిలో బిజీ చేయాలి అని అనుకుంటుంది. ఫారెన్ డెలిగేట్స్ ఆఫీస్లో మీటింగ్కి వస్తున్నారని తెలిసి అరుణ్ణి ఆ మీటింగ్ అటెండ్ కమ్మని చెప్తుంది. అరుణ్ కూడా ఓకే అని చెప్పి వెళ్తూ ఉంటే రోజా తనని ఆపుతుంది. ఏంటి సార్ ఎక్కడికి వెళ్తున్నారు? మనం కొత్తగా పెండ్లైన జంట కదా, బయటికలా షికార్కి వెళ్దామా అని రమాదేవి అడిగింది విననట్టుగా అడుగుతుంది. నాకు కూడా నీతో టైం స్పెండ్ చేయాలనే ఉంది రోజా, మనం బయటికి వెళ్ళాలని నేను ప్లాన్ కూడా చేశాను. కాకపోతే మామ్ నన్ను ఆఫీస్కి వెళ్ళమంటుంది, చాలా ఇంపార్టెంట్ మీటింగ్ అని అరుణ్ అనగాని, ఏంటి సార్ మీరు ఇలా మాట్లాడతారు? కొత్తగా పెండ్లైన నన్ను ఇంట్లో ఒంటరిగా వదిలేసి వెళ్తారా? పెండ్లైన కొత్తలోనే కదా సార్ మనకు ఎన్నో స్వీట్ మెమోరీస్ అనేవి దొరుకుతాయి. ఆ మెమోరీస్ మనకి లైఫ్ లాంగ్ కూడా యూజ్ అవుతాయి కదా. అలాంటిది మీరు ఇలా నన్ను వదిలేసి ఆఫీస్కి వెళ్తానడం నాకేమీ నచ్చలేదు సార్ అని రోజా బుంగమూతి పెట్టుకోగానే, నాకు నాకు మాత్రం వెళ్ళాలని ఉందా రోజా? అస్సలు లేదు అని అరుణ్ కూడా అంటాడు. అలా వెళ్ళాలని లేకపోతే వెళ్ళకపోతే సరిపోతుంది కదా అని రోజా అనగానే, కానీ మామ్కి నేను మాటిచ్చాను, ఆఫీస్కి వెళ్తాను అని చెప్పాను, వెళ్ళాలి అని అరుణ్ అంటూ ఉంటే, మీరింతే సార్, మీరు కావాలనే వెళ్ళాలనుకుంటున్నారు, సరేలే నన్ను వదిలేసి వెళ్ళాలనుకుంటే అలాగే వెళ్ళండి అని కావాలని మళ్ళీ ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేసే వరకు, సరేలే రోజా, నా భార్య కోరికను తీర్చడం నా ధర్మం కదా, మనం బయటికే వెళ్దాంలే అని అరుణ్ ఒప్పేసుకునేసరికి, నిజంగా చెప్తున్నారా సార్ అని రోజా షాకింగ్గా అడుగుతుంది. అవును నిజంగానే చెప్తున్నాను, పద వెళ్దాం అనగానే, సరే ఒక మాట అత్తయ్యకి చెప్పండి అని మళ్ళీ ప్లేట్ ఫిరాయిస్తుంది. అమ్మక ఇప్పుడు గనక అమ్మకి చెప్పాము అంటే మనని బయటికి కూడా వెళ్ళనివ్వదు, వెళ్ళి వచ్చాక నేను ఎలాగో అలాగా మేనేజ్ చేస్తానులే పద అని అరుణ్ అంటాడు. నాకు మీ గురించి తెలియదా సార్? మిమ్మల్ని ఎక్కడ నొక్కితే ఎలా మారుతారో నాకు తెలియదా? నా దారికి మిమ్మల్ని ఎలా తెచ్చుకున్నానో చూసారా అని రోజా మనసులో అనుకుంటూ అరుణ్ వెనకాల కారులో బయలుదేరి వెళ్ళిపోతుంది. ఇక రమాదేవి మళ్ళీ ప్రేమ్ని పిలిచి కోటింగ్ ఇవ్వడం మొదలు పెడుతుంది. ఏంటిరా నువ్వు చేసిన పని? ఆ రోజాని అన్నయ్యకిచ్చి పెండ్లి చేస్తావా? మా అందరి నుంచి తప్పించుకుని అలా పెండ్లి చేయడానికి నీకు తప్పుగా అనిపించడం లేదా అని ఆ చెంప ఈ చెంప వాయగొడుతూ ఉంటే, అరుణన్నయ్య ఇష్టపడ్డాడు కదా మామ్, తన బాధని చూడలేక చేశాను అని ప్రేమంటాడు. ఏంటి తన బాధను చూడలేక చేశావా? అయితే మరి మీ అమ్మ కూడా బాధపడుతుంది కదా, నేను బాధపడ్డా పర్వాలేదు, నాకు ఏమైనా పర్వాలేదా అని గట్టిగా రమాదేవి నిలదీస్తుంది.
అలా అని కాదు మామ్, అరుణ్ బ్రో నన్ను హెల్ప్ అడిగాడు, అందుకే నేను సహాయం చేశాను అని ప్రేమ్ అంటూ ఉంటే, వాడికి తెలియదురా, నువ్వంటే బయటి వాళ్ళతో బయటి మనుషులతో ఆ బురదలోనే ప పడి పొర్లుతూ నువ్వు వాళ్ళతో స్నేహాలు చేస్తావు, కానీ అరుణ్ అలా కాదు, అరుణ్ను నాలాగా పెంచాను. ఆ రోజా చెప్పిన మాయమాటలు నమ్మి వాడు తనని పెళ్లి చేసుకున్నాడు, తన జీవితాన్ని నాశనం చేసుకున్నాడు, నువ్వే అందుకు సహాయం చేశావు. ఇంతవరకు నువ్వు చేసే పనులు చూస్తే నాకు కోపమే వచ్చేది, కానీ ఇప్పుడు మాత్రం నిన్ను చూస్తుంటే అసహ్యమేస్తుంది. ఇంతవరకు ఈ అమ్మ నచ్చే పని నువ్వు ఒక్కటి కూడా చేయలేదు, ఇక చేస్తావన్న నమ్మకమూ లేదు, కానీ నన్ను నా పరువుని పోగొట్టే పనులు కూడా నువ్వు చేయడం మొదలు పెట్టేశావు. ఈ అమ్మ గురించి నీకు ఇంత కూడా ఆలోచన లేదు కదా, నేను చచ్చినా పర్వాలేదు అనుకుంటావు కదా అని రమాదేవి కోపంగా అడిగేసరికి, అమ్మా అలా అంటావేంటి అని బాధపడుతూ ప్రేమంటాడు. మరి ఇంకెలా అనమంటావురా, నిన్ను కని చాలా పెద్ద తప్పు చేశాను, నీలాంటి వాడికి నేను జన్మనివ్వకుండా ఉండాల్సింది, పోరా ఇక్కడి నుంచి పో అని ప్రేమ్ని బయటికి తరిమేస్తుంది. ఆ తర్వాత కాసేపటికి రమాదేవికి ఫోన్ వస్తుంది. మేడం, అరుణ్ సార్ ఆఫీస్కి రాలేదు, మీటింగ్ కూడా అటెండ్ కాలేదు, ఫారెన్ డెలిగేట్స్ మళ్ళీ వస్తాము అంటే మళ్ళీ నెక్స్ట్ అపాయింట్మెంట్ ఫిక్స్ చేశాను, ఆ విషయాన్ని మీకు చెప్దామని ఫోన్ చేశాను మేడం అని ఆఫీస్ వాళ్ళు చెప్పగానే, ఏంటి అరుణ్ మీటింగ్కి రాలేదా, మరి మీటింగ్కి రాకుండా ఎక్కడికి వెళ్ళాడు అని ఫోన్ చేసి ఇంట్లో అరుణ్ అరుణ్ అని గట్టిగా కేకలు వేస్తూ పిలుస్తుంది. ఇక చంద్రిక వచ్చేసి వాళ్ళు బయటికి వెళ్లారు అని చెప్పగానే, అలా ఎలా వెళ్తారు, ఆఫీస్కి వెళ్ళమని నేను చెప్పాను కదా, అంత ఇంపార్టెంట్ మీటింగ్ని వదిలేసి బయటికి ఎందుకు వెళ్ళాడు అని రమాదేవి కోపంగా అడుగుతూ ఉంటే, కొత్తగా పెండ్లైన వాళ్ళు కదా అందుకే వెళ్లారమ్మా అని చంద్రిక అంటుంది. నోర్మి, నీకేం తెలుసని మాట్లాడుతున్నావు, అది ఎంత ఇంపార్టెంట్ మీటింగో నీకు తెలుసా, అసలు దాన్ని ఎలా వదిలేసుకొని వెళ్తాడు అని రమాదేవి కోపంగా చిందులు వేస్తూ ఉంటుంది. ఇక పైనుంచి ఇదంతా చూసిన భ్రమర వాళ్ళు, ఇక రోజా పని అయిపోయింది, వస్తే తనను తన్ని తరిమేస్తుంది అని భ్రమర అంటూ ఉంటే, ఆ మీరు ఎప్పుడు ఇలాగే అన్నారు, మనం నన్ను పెళ్లి చేసుకునేటప్పుడు కూడా తనని తరిమేసి బావతో నాకు పెళ్లి చేస్తాను అని చెప్పారు, కానీ అది ఇప్పుడు ఇంట్లోకి వచ్చేసింది అని ఏడుస్తూ తల్లితో చెప్పేసరికి, అయ్యో అప్పుడు ఏదో జరిగిపోయిందే, ఇప్పుడు నీ టైం నడుస్తుంది, ఇంకో నాలుగు రోజుల్లో నువ్వే ఈ ఇంటి కోడలివి కావచ్చు, తను ఇంటికొచ్చాక ఎలాగో మీ అత్త ఈ ఇంట్లో ఉండనివ్వదు, కావాలంటే చూడు అని ఆనందంగా వాళ్ళు కిందికి దిగుతారు. ఇదంతా కూడా చామంతి చాటుగా వినేసి పరుగు పరుగున హర్షవర్ధన్ దగ్గరికి బయట తను లాన్లో ఉంటే అక్కడికి వెళ్తుంది. సార్ మీతో కొంచెం మాట్లాడొచ్చా అని అడిగితే చెప్పమ్మా అని అంటాడు. అదేంటి సార్, ఇంట్లో కొంతమంది బాధపడుతుంటే ఇంకొంతమంది చాలా ఆనందంగా ఉన్నారు, వాళ్ళకి ఆ ఆనందం ఎక్కడి నుంచి వస్తుంది సార్ అని చామంతి అడుగుతూ ఉంటే, ఈ ఇంట్లో మనుషులు అంతేనమ్మా, చాలా వింతగా ఉంటారు, అందుకే కదా నేను ఆ ఇంటి విషయాలకి అలాంటి మనుషులకి చాలా దూరంగా ఉంటున్నాను అని హర్షవర్ధన్ చెప్తాడు.
ఇక రేపటి ప్రోమోలో అరుణ్, రోజా ఇద్దరు కూడా ఇంటికి తిరిగి వచ్చేస్తారు. రమాదేవి, రమాదేవి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా రమాదేవి ఏం చేస్తుందా అని అలాగే చూస్తూ నిలబడిపోతారు. రమాదేవి కోపంగా అరుణ్ వాళ్ళ దగ్గరికి వచ్చి రోజాని చెయ్యి పట్టుకొని జరజరా తన రూమ్లోకి తీసుకొని వెళ్ళి డోర్ లాక్ వేసేస్తుంది. అందరూ కూడా బయట టెన్షన్ పడుతూ ఉంటారు. అరుణ్ కూడా కంగారు పడుతూ ఉంటే తండ్రి నచ్చ చెప్తూ ఉంటాడు, మీ అమ్మ నిన్ను ఏమీ అనకుండా రోజాని లోపలికి తీసుకొని వెళ్ళింది అంటే ఏదో ఇంపార్టెంట్ విషయం మాట్లాడుతుందేమో, తను బయటికి వచ్చాక అన్నీ తెలుస్తాయి కదా, నువ్వెందుకు అంతలా కంగారు పడతావు అని హర్షవర్ధన్ అరుణ్కి నచ్చ చెప్తుంటాడు. అమ్మగారు అక్కను ఎందుకు అలా తీసుకుని వెళ్లారు, ఇప్పుడు వెళ్ళి ఏం జరుగుతుందో చూద్దాము అంటే కూడా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా హాల్లోనే ఉన్నారు, ఇప్పుడు నేను వెళ్ళలేను, అసలు ఆ రూమ్లో ఏం జరుగుతుందో ఏంటో, భగవంతుడా మా అక్కని నువ్వే కాపాడు అని చామంతి మనసులో బాధపడుతూ దేవుని ప్రార్థిస్తూ ఉంటుంది. ఇక రోజాని లోపలికి తీసుకెళ్లిన రమాదేవి రోజాను ఒక దగ్గర నిలబెట్టి తను సోఫాలో కూర్చొని కోపంగా చూస్తూ ఉంటుంది. అసలు తను లోపలికి నన్ను ఎందుకు తీసుకొచ్చింది, నాతో ఏం మాట్లాడాలనుకుంటుంది, ఏ విషయమై ఉంటుంది అని రోజా కూడా ఆలోచిస్తూ కంగారుగా రమాదేవిని చూస్తూ ఉంటుంది. కాసేపటికి రమాదేవి, రోజా ఇద్దరు కూడా డోర్ తెరుచుకుని బయటికి వచ్చేస్తారు. వాళ్ళిద్దరినీ చూసే వరకు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా షాక్ అయిపోతారు. ఎందుకంటే రోజాని మంచి చీర కట్టించి మంచి నగలు పెట్టి తనను బాగా రెడీ చేసి రమాదేవి బయటికి తీసుకుని వస్తుంది. మరి రమాదేవి ఎందుకు ఇలా ప్రవర్తిస్తుంది? రోజా వేసే ప్లాన్ని రివర్స్ ప్లాన్ చేయడానికి రమాదేవి ఈ నాటకం ఆడుతుందా? అరుణ్ ముందు రోజాని ప్రేమగా చూసుకుంటున్నట్టు చూసి తనను టార్చర్ పెట్టాలని ఆలోచన చేసిందా? తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Bye bye friends.